తిరుమలలోని శ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో అన్నప్రసాదంలో జెర్రి ప్రత్యక్షమైంది. దీంతో శ్రీవారి భక్తులు ఆగ్రహానికి గురయ్యారు. ఒకవైపు శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో శ్రీవారి అన్నప్రసాదంలో జెర్రి ప్రత్యక్షమవడంతో భక్తులు మండిపడుతున్నారు. తిరుమల శ్రీవారి ప్రసాదాల్లో నాణ్యత పెంచామని, అన్నప్రసాద కేంద్రాలు అత్యంత పరిశుభ్రంగా ఉన్నాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వయంగా ఇవాళ తిరుమలలో చెప్పిన గంటల వ్యవధిలోనే వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో అన్నప్రసాదంలో ఇలా జెర్రి ప్రత్యక్షమవడం భక్తులను ఆగ్రహానికి గురిచేసింది. అన్నప్రసాదం పెరుగులో జెర్రి ప్రత్యక్షమైందని భక్తులు సిబ్బందికి చెప్తే భక్తులపై సిబ్బంది దురుసు ప్రవర్తన చోటు చేసుకుంది. టీటీడీ అధికారుల నిర్లక్ష్యం వల్ల భక్తులకు ఫుడ్ పాయిజన్ అయితే ఎవరు జవాబుదారీ అంటూ భక్తులు ఆగ్రహంతో మండిపడ్డారు. తిరుమల కొండపైన ప్రక్షాళన మొదలు పెట్టామని చెప్పుకుంటున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇప్పుడు అన్నప్రసాదంలో జెర్రి ప్రత్యక్షమవడంతో ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.
నేను వరంగల్ నుంచి వచ్చిన, వరంగల్ నుంచి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుందామని ఉన్నాం. ఉన్నాక గుండెగిన వేయించుకున్నాక లంచ్ కొని వచ్చినాం. లంచ్ కనుక వచ్చినాక మేము తింటుంటే పెరుగులో జర్రీ వేసింది. ఆ జర్రీ ఎందుకు వచ్చింది అంటే వస్తుంది పో అని అంటున్నారు. ఇక్కడ ప్రభుత్వం మారింది, అన్ని మారినాక కూడా ఎందుకు వస్తున్నాయి అంటున్నారు. నేను గట్టిగా లేచి వీడియో తీసి నేను వీడియో ఓపెన్ చేసి చెప్పే వరకు తర్వాత అధికారులు వచ్చి అప్పుడు ఊకోండి సార్ ఊకోండి సార్, ఆకులో వచ్చింది అది వచ్చింది అంటాను. ఇట్లయితే నెగ్లిజెన్సీ ఎట్లా? మా లాంటి పిల్లలు మాకు ఇంకో వాళ్ళకైతే ఫుడ్ పాయిజనింగ్ అయ్యి ఇంకేమన్నా అయితే సెక్యూరిటీ ఎట్లా? ఎవరు బాధ్యతలు ఉంటారు? ఇన్నెగ్రెస్ గా ఉండి మాట్లాడుతారు వాళ్ళు మాతోని. ఆ బిహేవియర్ లేదు, నెట్టేస్తున్నారు, అందరి ముందర కిందికి రమ్మంటున్నారు. ఇది కరెక్ట్ కాదన్న. ప్రభుత్వం ఏదో ఒకటి ఇచ్చి వాళ్ళకి చర్య తీయాలి, చట్టంగా వాళ్ళకి మొత్తం అన్ని చేయాలి.
ఎక్కడ వచ్చారు? ఎన్ని గంటలకు జరిగింది అది?
ఇది ఒకటి వన్ థర్టీకి అన్న, వన్ థర్టీకి లంచ్ చేసుకున్నాం. లంచ్ చేసుకుంటేనే స్టార్ట్ అయింది ఇది. టూ అన్న కన్నగిరి మాధవ నిలయం.
ఎక్కడ? ఆ? ఆ.
ఆ వీడియోలలో కూడా అధికారులు ఉన్నారు, వాళ్ళు చూసి వాళ్ళు యాక్షన్ తీసుకోవాల్సిన కోరుకుంటున్నా అన్న.
తిరుపతి దేవస్థానం దర్శనం చేసుకోవడానికి మా ఫ్రెండ్స్ తో పాటు వాళ్ళ తలనీలాలు సమర్పించుకొని భోజనం చేసడానికి మన మాధవ నిలయంలో ఉన్న భోజనశాలకు పోయినాం. భోజనశాలకు పోతే అక్కడ పెరుగన్నంలో జెర్రీ అని వచ్చింది మా ఫ్రెండ్కి. దానివల్ల మేము అధికారులను ఎవరైతే కేర్ టేకర్ ఉంటారో, ఇన్ఛార్జ్ ఉంటారో వాళ్ళని ప్రశ్నిస్తే వాళ్ళు ఆ వస్తుందిలే అనుకుంటూ నిర్లక్ష్య సమాధానాలు చెప్పారు. కానీ మేము తర్వాత మేము ఈ వీడియోతో మాట గట్టిగా మాట్లాడిన తర్వాత వాళ్ళ అధికారులు వచ్చి ఆయనకు చెవులు వినరావు, ఆయనకు సరిగా మాట్లాడడం రాదు అని చెప్పి మమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇటువంటి విషయాలు గత ప్రభుత్వంలో జరిగిన విషయాలు మనకు తెలిసినాయి.
కాకపోతే వాటి మీద ఇప్పుడైనా ప్రభుత్వం మారింది కాబట్టి దాని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. దీనివల్ల చాలా మంది చిన్నపిల్లలు, భక్తులు అందరూ కూడా ఇబ్బంది పడతారు ఆ ఫుడ్ పాయిజన్ వల్ల. దాని గురించి మీరు ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.